అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. ఈ మధ్య వీడియోలు చాలా స్లోగా పెడుతున్నాను, ఏం ఫీల్ కాకండి. జస్ట్ నా జాబ్ గురించే ప్రాబ్లమ్స్ అంతా, దాని మించి ఏం లేదండి. ఎప్పటికప్పుడు ఒక బీజింగ్కి వెళ్ళాల్సి వస్తుంది, షాంఘై వెళ్ళాల్సి వస్తుంది, అలా తిరిగి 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 వామ్మో తిప్పలు మాట రేంజ్లో ఉన్నాయి. సో దానివల్ల మీకు వీడియోలు ఆలస్యంగా పెడుతున్నాను తప్ప ఏం లేదండి. సో నాకు క్లారిటీ అయితే వచ్చేసిందండి, ఇంకొక 4 to 5 months దాకా నాకు జాబ్ ఉండదు. సో <laughs> ఇంకా కంటిన్యూగా వీడియోలు పెట్టడం ట్రై చేస్తాను. సో అయితే ఈరోజు మాత్రం మన వీడియో వచ్చేసి బియర్ చిందావ్ పీజో. అసలు చాలా కాలం నుంచి అందరూ వింటున్న పేరు మాట ఇది, చిందావ్ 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 చిందావ్. అసలు ఈ పీజో స్పెషల్ ఏంటో చూద్దాం ఈరోజు. అంటే నేను మొత్తం చిందావ్ అనంతా వీడియోలు తీశానండి, కాకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ దాని మెయిన్ పార్ట్ ఏంటో మనం ఆ వీడియో తీద్దాం. ఇది చిందావ్ మాట, చిందావ్ బియర్. ఇది చాలా ఫేమస్ మాట ఇక్కడ. సో ఏదో ఏదో కోకో కోకోలా అడ్వర్టైజ్మెంట్లా చెప్తున్నాను నేను. సరే అండి. అయితే ఈరోజు మనం వచ్చేసి అక్కడ బీర్ ఫ్యాక్టరీకి విజిట్ మాట. ఏంటంటే మనం ఒక బీర్ ఇక్కడ ఏంటంటే చిందావ్ బీర్ అనేది చాలా ఫేమస్ మాట, China లో టాప్ ఫస్ట్ బ్రాండ్. అయితే ఈ దీనికి మనం వాళ్ళ ఫ్యాక్టరీని విజిట్ చేయొచ్చు. ఓల్డ్ ఫ్యాక్టరీ అండి, కొత్త ఫ్యాక్టరీని విజిట్ చేయడం అవ్వదు, ఓల్డ్ ఫ్యాక్టరీని విజిట్ చేయొచ్చు. కానీ ఓల్డ్ ఫ్యాక్టరీ ప్రాసెసింగ్ కూడా ఉందండి, కాకపోతే ఏంటంటే కొంచెం చాలా తక్కువ మాట. అసలు ఎంత కష్టంగా వెళ్ళానంటే మీకు తెలియదండి ఆ విషయం. ఒకసారి మీరే చూడండి, మీకే అర్థమవుతుంది.
ఇదొక బీర్ ఫ్యాక్టరీ. ఇదిగోండి ఇందాక మీకు చూపించాను చూడండి, చిన్న బాటిల్, దాని పెద్ద బాటిల్ మాట అది.
I already shoot from the
ఈ బీర్ ఫ్యాక్టరీలో ఎంతమంది వస్తారో జస్ట్ వెళ్ళి చూసి వచ్చేద్దాం అనుకున్నాను. వచ్చిందా తెలిసింది, అబ్బో ఇక్కడ బోల్డ్ అంతమంది జనం ఉంటారని చెప్పేసి. ఇప్పుడు దాకా అసలు ఆలోచించలేకపోయాను అనమాట. ఏంటంటే ఈ స్ట్రీట్ గురించి కూడా సపరేట్ వీడియో తీసానులేండి, ఆ తర్వాత మనం మాట్లాడదాం. ప్రస్తుతానికైతే ఇప్పుడు మనం చిందావ్ ఫ్యాక్టరీకి వచ్చామన్నమాట. చిందావ్ ఫ్యాక్టరీ అది కరెక్ట్గా ఇక్కడే స్టార్ట్ అయింది. ఇదే ఓల్డ్ ఫ్యాక్టరీ, దాన్ని రెన్యువేట్ చేశారు. చేసిన తర్వాత ఇంకా ఇక్కడే మొదలు పెట్టేశారు అన్నమాట. అది కూడా 1903 ఇక్కడే మొదలు పెట్టేశారన్నమాట. ఏంటి ఆ సప్లై అన్నీ చేసిన తర్వాత ఇంకో కొత్తది పెట్టారు. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలిసింది, నేను ఒక్కనే కాదు బాబు ఇక్కడ బీరు చూడడానికి వచ్చింది, ఇక్కడ ఒక పెద్ద గుంపు ఉందని చెప్పేసి ఇక్కడికి వచ్చాక అర్థమైంది. దేవుడా ఇదంతా క్యూ మాట. అంటే మాకు 7ంటికి ఓపెన్ చేస్తారంటండి. అది 7ంటికి ఓపెన్ చేస్తా అంటే అబ్బాయి మనం 7ంటికి ఓపెన్ చేస్తే మనం 6:30కి వెళ్ళిపోతాం, 6:30కి వెళ్తే ఎంచక్క అయిపోద్ది కదా పని, అదే త్వరగా వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పేసి వచ్చాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది ఏంటంటే 6:30కి అనుకున్నామని చాలామంది నాకన్నా ముందే వచ్చేసారని చెప్పేసి ఇక్కడికి వచ్చాక అర్థమైంది. చూసారా ఎంతమంది ఉన్నారో దేవుడా. వీళ్ళు చూడండి చిన్న చిన్న వాళ్ళు 18 years kids కూడా ఉన్నారు చూసారా. అది మాట అంత స్పెషల్ ఇది బీర్ ఫ్యాక్టరీ. అనుకోవచ్చు ఓరు బాబు ఇదేంట్రా బాబు బీర్ ఫ్యాక్టరీ తీసుకొచ్చామని చెప్పి. చిన్నపిల్లలకు వేరే ఉంటాయిలేండి లోపల, బీర్లే తాగాలని ఉండదు అండి, వేరే ఉంటాయి. కాదు పెద్దవాళ్ళు మాత్రం బీర్లు తాగొచ్చు అది మాట. వామ్మో ఎంత పొడుగుంది ఏంటిది, ఎంత దూరం వెళ్ళినా అసలు తరగట్లేదు అది, అసలు వెళ్తానే ఉంది క్యూ. దేవుడా బాబోయ్ ఏంటి ఇంత ముసలోళ్ళు కూడా వచ్చారు చూసారా, అంతంత క్యూ మాట అసలు మామూలుగా కాదు.
అది స్పెషాలిటీ. ఇప్పుడు ఏంటంటే మనం ఈ క్యూ అంతా వెయిట్ చేసి వాళ్ళు ఓపెన్ చేసిన తర్వాత గేటు లోపలికి వెళ్ళాలన్నమాట. అంతవరకు ఈ క్యూ అంతా క్యూలో ఉండాలి, తప్పదు. అమ్మ దొరక దొరక ఒకటి దొరికిందండి ప్లేసు. సో దాని వెనకాల మనం ఎంత త్వరగా అయితే అంత త్వరగా వెళ్ళిపోయి నుంచోవాలి. ఎందుకంటే మనకి ఏమాత్రం ఆలస్యం చేసినా ఇంకోళ్ళు ఎవరో దూరేస్తారు. అది అమ్మ పోన్లే ఆఖరికి వచ్చేసాను కదా అని చెప్పేసి నేను అనుకున్నాను. అనుకునేసరికి అదే నేను అక్కడే నుంచుని ఉన్నానండి. జస్ట్ 6:30కి వచ్చామన్నమాట. 7 కల్లా రాత్రి అయిపోయిందండి. అదే అర్థం కాలేదు ఎంత స్పీడ్గా అంటే అర్ధ గంటలో రాత్రి అయిపోయింది. ఓకే పోన్లే రాత్రి అయింది కదా, ఇంకా ఎలాగో మనమే కదా లాస్ట్ వెయిట్ చేద్దాం అని అనుకునే టైంలో పెద్ద ట్విస్టు. ఏంటి ఆ పెద్ద ట్విస్ట్ అంటే, నేను లేట్ అనుకుంటే నా వెనకాల ఇంకో పెద్ద గ్యాంగ్ వచ్చేసిందండి. అదే పెద్ద షాకింగ్ మాట యాక్చువల్లీ.
There are a lot of people.
Start అయింది మాట లోపలికి వెళ్ళడానికి. చూసారా జనాలు ఎంతమంది ఉన్నారు ఇక్కడ. ట్విస్టుల మీద ట్విస్టులు. అసలు ఇప్పుడు దాకా నేనే అనుకుంటే నా వెనకాల బోల్డ్ ఎంతమంది. ఆ క్యాట్ చాలా ఫేమస్ అండోయ్. చైనీస్లో ఏమంటారు యానిమీ చూసే వాళ్ళకి ఆ క్యాట్ బాగా తెలుస్తుంది. ఎవరికి తెలుసో కింద కామెంట్లు అయితే చెప్పండి. ఆ క్యాట్ని మీరే చూసి గమనించండి. ఆ క్యాట్ 3D dimension cat అన్నమాట. సో ఇదిగోండి జనాలు అయితే ఇంతమంది ఉన్నారండి. ఆ క్యూ కూడా ఏదో ఏం అనకూడదండి, దీనికి దానికి పోల్చకూడదు, కాకపోతే ఏదో గుడికి వెళ్తున్నట్టు అంత పెద్ద క్యూ పెట్టారు చూసారా. ఇదే రీతికి లోపలికి వెళ్ళడానికి, ఆ ఫ్యాక్టరీ చూడడానికి, బీరులు తాగడానికి. చాలా లోపల ఏంటంటే మనకి ఫేక్ కరెన్సీ ఇస్తారన్నమాట. ఆ ఫేక్ కరెన్సీ ఏంటంటే నీకు ఎంత డబ్బులు ఉన్నా వాళ్ళు అమ్మరు నీకు. ఏంటంటే నువ్వు గెలుచుకోవాలి. ఆ ఫేక్ కరెన్సీ ఎలాగంటే ప్యాకెట్ ఆడాలంట, లోపలికి వెళ్ళి కెసినో ఆడాలంట, అవన్నీ ఆడి గెలవాలంట. అంతే అర్థం ఏంటంటే లోపలికి వెళ్తే దరిద్రమే మాట, దరిద్రాలు అంతే, ఇంకేం కాదు. ఇప్పుడు అవన్నీ గెలిచి లోపలికి వెళ్ళిన తర్వాత మనకే ఆటలాడుకోవాలి. ఏంటంటే ప్యాకెట్ ఆడాలంట, ప్యాకెట్లో విన్ అయితే మనకి ఫేక్ కరెన్సీ ఇస్తారు. ప్రతి 10 యువాన్స్ ఫేక్ కరెన్సీ మనకి కన్వర్ట్ అయ్యేది 1 యువాన్ ఫేక్ కరెన్సీ కింద కన్వర్ట్ అవుతుంది. సో ఎన్ని 10 యువాన్స్ ఉంటే మన దగ్గర అన్ని 1 యువాన్స్ ఉన్నట్టు మాట. మాకు గుర్తుపెట్టుకోకుండా ఉండోయ్. ఇక్కడ ఈ అమ్మాయి చెక్ చేస్తుంది మా టికెట్లన్నీ. చెక్ చేసిన తర్వాత ఇంకా ఎదరికి వెళ్ళాలి. ఇంకా ఇదిగోండి మా గ్యాంగ్ అంతా ఎదర వెళ్తుంది. ఇంకా ఇక్కడ ఇప్పుడు ఏంటంటే ఇంకో విషయం ఏంటంటే, ఒకవేళ ఇక్కడికి మీరు చిందావకు వచ్చి ఈ ఫ్యాక్టరీ చిందావ ఫ్యాక్టరీ చూడాలంటే మాత్రం మీరు 1 డే ముందు ఎర్లీగా బుక్ చేసుకోండి. టికెట్లు మాత్రం దొరకవు, 100% గ్యారంటీ ఈ విషయంలో మాత్రం. ఎందుకంటే నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పాపం వాళ్ళ టికెట్ నాకు ఏం చెప్తారు సాక్రిఫైస్ చేశారని చెప్పాలి. అందువల్ల ఇక్కడికి వచ్చామన్నమాట. లేదంటే నా వల్ల కాదు లోపల రావడం. అదిగోండి ఇప్పుడు ఎంట్రీ చేస్తున్నాం. కాకపోతే ఇంకో విషయం ఏంటంటే ఇందులో రెండు టైప్స్ ఉంటాయన్నమాట. ఒకటి మార్నింగు, రెండు ఈవినింగ్.
మార్నింగ్ వచ్చే టికెట్ చీప్ ఉంటుంది, ఈవినింగ్ వచ్చే టికెట్ ఎక్స్పెన్సివ్ ఉంటుంది. కారణం ఏంటంటే లైట్లు వేస్తున్నారని కాదండి, లోపల ఏయో డిఫరెంట్ కల్చరల్ యాక్టివిటీస్ ఉంటాయంట. బీర్లు తాగేవో ఏంటో కూడా నాకు తెలియదు. లోపలికి వెళ్ళిన తర్వాత చూసేద్దాం ఆ కల్చరల్ యాక్టివిటీస్ ఏంటో, అప్పుడు మనకు క్లియర్ క్లారిటీ వచ్చేస్తుంది. ఇదిగోండి ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ ఇక్కడ చెక్ చేస్తున్నాడు ఇవన్నీ. ఇదిగోండి ఇక్కడ మనకు ఒక కరెన్సీ కూడా ఇచ్చారు, కొంత కరెన్సీ 50 ఇచ్చాడనమాట. అంటే 5 యాన్ల కింద లెక్కేసుకోండి, 50 ఇచ్చారు, ప్రతి ఒక్కరికి 50 ఇస్తున్నాడు. ఆ 50ను దాంతోపాటు ఒక టికెట్. ఆ టికెట్లో ఏంటంటే మనకి లక్కీ డ్రాస్ కూడా ఉంటాయన్నమాట. సో మనకి 50 యాన్లు వచ్చేసాయండి మొత్తానికి. అయితే ఈ 50 యాన్లు పెడితే 5 రూపాయల కింద లెక్క మాట 50.
Here's some money to spend.
కాకపోతే ఈ 50 ఏంటంటే మన కసినో ఆడడానికి. ఒకవేళ మీ దగ్గర డబ్బులు అయిపోతే మాత్రం ఆడలేరండోయ్, మళ్ళీ దాంట్లో దానికి వేరే వేరే టైప్లో కూడా ఆడాల్సి వస్తుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ దగ్గర ఉన్న డబ్బులు మాత్రం అవగొట్టుకోకండి, అది మెయిన్ వచ్చేసి. ఇప్పుడు లోపలికైతే తిరణాల్లో గ్లాసులు ఇస్తారు చూడండి, అదే గ్లాసెస్ అన్న ఇవి అద్దాలు ఆ టైప్లో ఉన్నాయి చూసారా, దగ్గ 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 మెరిసిపోతున్నాయి అన్నమాట.
ఇదిగోండి మన
అది పార్టీ స్పెషల్ అంటే ఆ మాత్రం ఉండాలి మనకు, మనం లోపలికి ఎంట్రీ ఇస్తున్నాం అంటే. చూసారా <laughs> ఓగోండి లోపల డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళ దగ్గర కొన్ని గేమ్స్ ఆడాలన్నమాట. వాళ్ళకంతా ఆ గేమ్స్ విన్ అయితే మనకి డబ్బులు వస్తాయి. ఇప్పుడు ఆ గేమ్స్ ఏంటో చూద్దాం రండి, ఒక్కొక్క గేమ్. ఇదైతే లోపలికి ఎంట్రీ మాట, 3D టైప్లో ఇచ్చారు. అందరూ పెట్టుకున్నారు చూడండి గ్లాసెస్ అవన్నీ. ఇప్పుడు మనం 3Dలోంచి లోపలికి ఎంట్రీ ఇస్తున్నాం అన్నమాట. భలే ఉంది చూసారా, ఏదో వాల్ లాగా బాగా ఎదురుగుండా. ఇప్పుడు మనం లోపలికి వెళ్తాం అన్నమాట ఇందులోంచి. అది స్పెషాలిటీ. Time travel. అప్పుడు ఏదో వీడియో తీసాం చూడండి టైం ట్రావెల్, ఆ టైప్లో అని అనుకోండి. ఇదిగోండి మొత్తానికైతే లోపలికి ఎంట్రీ ఇచ్చేసాం మనం, అది మాట. ఇదిగోండి జనాలు ఎంతమంది ఉన్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు అంటే ఎంతమంది వస్తారండి. ఇప్పుడు వచ్చిన వాళ్ళు కొందరు టికెట్స్ అన్నీ అయిపోతాయండి. టికెట్స్ అయిపోతే మాత్రం లోపలికి అలౌ చేయరండి. సో ఖచ్చితంగా మీ టికెట్స్ అయితే తీసుకోండి. ఇదిగోండి ఇక్కడ ఏంటంటే కొంతమంది పిక్చర్స్ అవి తీసుకుంటున్నారు. ఆ చిన్నపిల్ల చూడండి భలే ఉంటుంది, ఆ చిన్నపిల్ల వెనకాల <laughs> అది మాట. సో వీళ్ళందరూ ఏంటంటే ఈ టికెట్స్ తీసుకుని లోపలికి వచ్చిన వాళ్ళే. టికెట్లు రాకుండా మాత్రం చాలా ఇంపాసిబుల్ అండి. అంటే టికెట్లు తీసుకుని వస్తారు అనుకోవచ్చు. చాలామంది మనీ పే చేసి వచ్చేవాళ్ళు. చాలా China లో ఎలా ఉంటాయంటే కొన్ని చోట్ల మనీ పే చేసి లోపలికి వచ్చేయచ్చు. ఇక్కడ మాత్రం అలౌడ్ ఉండదండి. మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏంటంటే కొన్ని టికెట్స్ మాత్రం అమ్ముతారు. రోజుకొచ్చేసి అదే ఒక హాఫ్ డేకి వచ్చేసి 300 లేదా 400 టికెట్స్ అమ్ముతారు అంతే, దానికి మించి అమ్మరు. సో వన్ డే ఎర్లీగా మీరు బుక్ చేసుకోగలిగితే మీకు ఈజీగా వచ్చేస్తుంది అన్నమాట. ఇక్కడ ఏంటి మిక్కీ మౌస్ ఉందంట, ఆ మిక్కీ మౌస్ ఫోటో తీస్తున్నారు వీళ్ళందరూ. ఇక్కడ నుంచి హెవెన్ ఎంట్రీ అని పెట్టాడు, మరి బోర్డు ఏంటో మరి ఆ హెవెన్ ఎంట్రీ ఏంటో ఒక్కసారి చూద్దాం రండి. ఇదిగోండి ఎంట్రీ ఇచ్చాం మనం హెవెన్లోకి. ప్రస్తుతానికి ఇంకా ఎదరికి వెళ్తున్నాం అన్నమాట.
ఇదిగోండి హెవెన్కి ఎంట్రీ అంట. ఆ హెవెన్ ఎంట్రీ ఏంటో ఇప్పుడు చూద్దాం రండి. లోపలికి వచ్చిన తర్వాత అర్థమైంది, లోపల చాలామంది అప్సరసలు అన్నమాట. అంటే మనం ఏమంటారు, డిజ్నీ క్వీన్స్ అని అవని ఇవని ఉంటారు చూడండి, అలా అన్నమాట. వాళ్ళు నిజంగా ఎంత ఎత్తున్నారు చూసారా, కానీ నిజంగా అదంటే కింద పీట ఉంటుంది. సో వాళ్ళు కదలలేదు అన్నమాట, పీట నుంచి అంత ఎత్తుంటారు అలా అది. సో ఇదండి ఇక్కడ ఇది వచ్చేసి బీర్ ఫ్యాక్టరీ మాట. పాత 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 కాలం నాటి బీర్ ఫ్యాక్టరీ అది. సో ఆ టైంలో బాటిల్ ఇలా ఉండేదండి, కోకా కోలా లాగా. ఇప్పుడు ఇదిగోండి తన దగ్గరకు వచ్చి తన దగ్గర గేమ్స్ ఆడొచ్చు. ఒకవేళ కనుక మనం గేమ్స్ ఆడి విన్నామనుకోండి మనకి డబ్బులు వస్తాయి అన్నమాట. సో ట్రై చేద్దాం రండి, ఏదన్నా గేమ్స్ ఆడడానికి కుదురుద్దో లేదో అని చెప్పేసి. ఇదిగోండి ఇక్కడ ఉన్నారు చూడండి, ఇక పైన చూసారా అక్కడ ఒక చిన్న షో జరుగుతుంది చూడండి. అది దేనికో ఈ బీర్కి దానికి కనెక్షన్ ఏంటో నాకు మాత్రం అర్థం కాలేదు. కానీ వాళ్ళు చెప్పింది ఏంటంటే ఏదో మూన్ లైట్ క్వీన్ అంట, మూన్ లైట్ క్వీన్ అంట. వాళ్ళ చైనీస్లో చాలా ఫేమస్ అంట. ఒక్కసారి మీరు చెక్ చేసి చూడండి, నాకు తెలియదు వస్తారు మూన్ లైట్ క్వీన్ గురించి. అదే మూన్ లైట్ క్వీన్ పైన కనిపిస్తున్న అమ్మాయి మూన్ లైట్ క్వీన్ అంట. అంత దూరంగా ఉన్న మూన్ లైట్ క్వీన్ని కిందకి రప్పించేసాం చూసారా. ఈ అమ్మాయి కూడా మాకు షేక్ హ్యాండ్ ఇచ్చి మరి డబ్బులు కూడా ఇచ్చింది నాకు, అది స్పెషాలిటీ అంతే. సో మనకు 10 యాన్లు వచ్చేసింది. 10 యాన్లు అంటే మనం రియల్ కరెన్సీకి ఎక్స్చేంజ్ చేసుకుంటే 1 యాన్ కింద లెక్క మాట. సో అన్నీ అటు ఇటు అటు ఇటు చూస్తున్నాను నేను. కాకపోతే నేను మైక్ పెట్టుకున్నా కానీ అసలు ఏమి వినిపించవండి. జనాలు చాలామంది తండోపతండాలుగా వచ్చేసారు, బడా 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 అని మాట్లాడేస్తున్నారు అనమాట అటు ఇటు. సో మనకు కష్టం. ఇంకా చూద్దామండి ఇంకేమి ఉంటాయి, ఎక్కడెక్కడన్నా మనకి డబ్బులు వస్తాయేమో. నిజంగా అదే ఆ డబ్బులు ఎలా కన్వర్ట్ చేసుకోవటం అంటే ఇక్కడికి వచ్చి అదిగోండి తనకు ఆపోజిట్ మాట, తను ఎటువైపు పాయింట్అవుట్ చేస్తుందో అటువైపు ఆపోజిట్లో పాయింట్అవుట్ చేస్తే తను డబ్బులు ఇస్తుంది. కానీ ఒక్క విషయం క్లియర్గా అర్థమైందండి, ఇక్కడ చాలా ఈజీ గేమ్స్ ఉంటాయి, హార్డ్ గేమ్స్ కూడా ఉంటాయి. ఈజీ గేమ్స్ వచ్చేసి 10 యాన్స్ 20 యాన్స్ వస్తాయి. హార్డ్ గేమ్స్ వచ్చేసి 100 యాన్స్ 200 యాన్స్ వస్తాయి అన్నమాట. సో మనం ఏంటంటే మన దగ్గర డబ్బులు ఎప్పుడైతే అయిపోతాయో ఇక్కడికి వచ్చేసి ఓ ఈజీ గేమ్ ఆడేసి ఓ 10 యాన్లు 20 యాన్లు తీసుకుని వెళ్ళిపోయి వెంటనే ఒక 100 యాన్లు 20 200 యాన్లు కట్టేయచ్చు మాట. అది మాట స్పెషాలిటీ. సో మనం కూడా వెళ్దాం ఇక్కడికి, వెళ్ళి ఏదైనా ట్రై చేద్దాం. అబ్బో చాలా క్రౌడ్ ఉందండోయ్ ఇక్కడ దగ్గర. దా ఇప్పుడు మనం ట్రై చేద్దాం ఆ గేమ్. దా ఓకే దా, అది విన్ అయిపోయాం. ఆ దేవుడా చూసారా, అది మాట మనతో పెట్టుకుంటే అలా విన్ అయిపోతాం. ఇంకో 10 యాన్లు వచ్చేసింది. అంటే ఇప్పుడు దాకా 20 సంపాదించేసాను నేను బయట. అంటే నేనేమనుకున్నానంటే 20 అంటే 20 యాన్లు వచ్చేస్తాయేమో అనుకున్నాను, లేదండి. సో 2 యాన్ల కింద లెక్కేసుకోవాలి. ఈ డబ్బులు ఏంటంటే లోపల ఒక చిన్న బార్ ఉంటుంది, ఆ బార్లో ఖర్చు పెట్టుకోవాలి అంతేనండి. ఇదిగోండి ఇక్కడ ఏంటంటే వీళ్ళు పాప్ స్టార్స్ అన్నమాట, కే పాప్. ఇక్కడ ఏంటంటే మనం ఇది చేయాలి, స్కిప్పింగ్ చేయాలి. ఎన్ని స్కిప్పింగ్ అయితే చేయగలుగుతామో మనం అన్ని ఏయో ఇస్తారంట మరి మనీ. నాకు ఇప్పుడు స్కిప్పింగ్ చేసే ఓపిక లేదండి, ఎందుకంటే లోపల ఇంకా బోల్డ్ అని తిరగాలన్నమాట. సో మనమైతే ఫస్ట్ టైం స్కిప్పింగ్ అయితే చేయం. ఇప్పుడు ఏముంటాయో చూద్దామండి ఇంకా లోపల.
ఇక్కడ ఏదో జరుగుతుంది, ఏంటిది? అబ్బో ప్రిన్సెస్. ఇక్కడ ఏంటంటే తను అడిగే క్వశ్చన్లకి మనం సమాధానాలు చెప్పాలన్నమాట. అంటే మ్యాథమెటికల్గా ఉంటాయంట క్వశ్చన్స్, ఆ క్వశ్చన్ సమాధానం చెప్పాలంట. అర్థమైందే కొంచెం రెండు ముక్కలు, అందులో కూడా ఇలా క్వశ్చన్లు అడిగితే మనం ఏం చెప్తామండి. సో ప్రస్తుతానికి ఇదైతే లైట్ తీసుకుని లోపలికి వెళ్ళిపోదామండి. చూసారా, ఇది మాట లోపలికి వెళ్ళే ఎంట్రన్స్. ఈరోజు కొంచెం జనం తక్కువ ఉన్నారు అనుకున్నాను, కాకపోతే ఏంటంటే వాళ్ళందరూ అక్కడ గేమ్స్ ఆడుతున్నారు, అది స్పెషాలిటీ. ఇప్పుడు వాళ్ళు గేమ్స్ అయిపోయిన తర్వాత ఇక్కడికి వస్తారు తండోపతండాలుగా జనాలు అన్నమాట. అది అంటే ఇక్కడ ఏంటంటే జనాలు ఎక్కువైపోయారు అనుకోండి, లోపల మళ్ళీ ఏమవుద్దంటే ఇంకా కిక్కిరిసిపోతారు జనాలు. ఏదో ఫ్యాక్టరీ కాబట్టి కొంతమంది తక్కువ ఇస్తారు మన టికెట్లు. మొత్తానికి ఎంట్రీ ఇచ్చేస్తున్నాం లోపలికి. ఇదిగోండి ఇది గేట్ మాట. దీంతో మనం లోపల బియర్ ఫ్యాక్టరీకి ఎంటర్ అవుతున్నాం. మనతో మామూలుగా ఉండదు అది ఎంటర్ అంతే. చెక్ చేసుకున్న టికెట్లో ఎంటర్ అయిపోయాం. ఇదిగోండి ఇవి వచ్చేసి పాత టైంలో వాళ్ళు బియర్ ఎలాగ తయారు చేసేవాళ్ళు అని చెప్పేసి. మీకు ఇంకో క్వశ్చన్ వస్తుంది, అదేంటి అన్ని చోట్ల ఉండొచ్చు కదా, ఒక్క ఈ చిందావ్ అనే ఏరియాలో ఈ బీర్లు ఎందుకు ఇలా తయారయ్యారంటే దానికి ఒక సపరేట్ స్టోరీ ఉందండి, అది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ప్రస్తుతానికి అయితే ఈ ఎంజాయ్ చేద్దాం రండి. ఇదివరకు ఎలాగ స్టెప్స్ ఉండేయో ఇదివరకు, అదిగోండి ఓల్డ్ బివేజ్ అంట ఇలాగమాట. ఇవి ఎలా ఉండే అలాగే ఉంచారు, అలాగే ఉంచి కానీ కొంచెం రెనోవేషన్ చేశారు అంతే. ఆ బీర్లు ఇక్కడే తయారయ్యాయన్నమాట. ఇదిగోండి ఆ పెద్ద డబ్బా, దీన్ని ఏమంటారండి, కంటైనరా ఏదో అంటారు నాకు తెలియదు, మీరే చెప్పండి కింద కామెంట్లో. ఇందులో బియర్ తయారయ్యేదన్నమాట. ఏంటంటే అందులో బార్లీ ఏవేవో యాడ్ చేస్తారు కదండి, అవి అలాగ ఇదిగోండి అవన్నీ వాటర్లోకి యాడ్ చేస్తే ఆ వాటర్ అంతా మరుగుతా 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 తిప్పుతా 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 ఉంటే అందులో తయారవుతుందన్నమాట బీర్ వచ్చేసి. అది ఇది ప్రాసెస్ చూసారా, అది ప్రాసెస్. ఆ ప్రాసెస్ అదిగోండి అదో అందులో బీర్ తయారవుతుంది. ఇంకా పైకి వెళ్ళి చూద్దారండి. ఇది మాట బీర్ తయారయ్యే ప్రాసెస్. అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి అలాగ 3 సార్లు అయిన తర్వాత దాన్ని లాస్ట్ పార్ట్కి వచ్చేసి ఇక్కడికి వస్తుంది అన్నమాట. దాని తర్వాత ఇంకా బియర్ క్యాన్లకి వెళ్తుంది. సో అవి ఎంటీగా ఉన్నప్పుడు ఎలా ఉండేవో కూడా చూపిస్తారు చూడండి. ఇదిగోండి ఇది మాట, ఇది వచ్చేసి టోటల్ ఎంటీ. ఎంటీ అయితే ఇదివరకు వాడేవారు, ఇప్పుడు వాడట్లేదు, జస్ట్ చూడొచ్చు అన్నమాట. అది మాట స్పెషాలిటీ వచ్చేసి ఇది. ఇక్కడ ఇది వచ్చేసి ఎంటీ కంటైనర్ అనమాట. ఇదిగోండి అది పక్కన గిర్ర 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 తిప్పితే అది లోడ్ అవుతాము అన్లోడ్ అవుతూ ఉంటుంది. ఈయన బీరు గురువు మాట. బీరు గురువు ఏంట్రా బాబు అనుకోవచ్చాం, కాబట్టి బీరు గురువేనండి. తన దగ్గరికి వచ్చి ఏంటంటే మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి, మనకి బీరు గురించి ఏ డౌట్లు ఉన్నా తను చెప్తాడు. వెనకాల ఎవరో కూర్చున్నట్టు కనబడుతుంది, అది సిలికాన్ అండోయ్. నేను స్టార్టింగ్లో చూసి ఎవరో మనిషి కూర్చున్నారేమో అనుకున్నాను, కానీ సిలికాన్ అది. ఆ క్వశ్చన్లు కనుక బాగుంటే వాడు డబ్బులు ఇస్తాడనమాట. కాకపోతే ఇక్కడ వచ్చేసి 50 కాదు, క్వశ్చన్ చాలా క్రిటికల్గా ఉంటాయి. కాకపోతే నేను చైనీస్ అంతా బాగోదు కాబట్టి మనం ఈ క్వశ్చన్కి అటెండ్ అవ్వట్లేదు, నెక్స్ట్ క్వశ్చన్కి అటెండ్ అవుదాం.
అదిగోండి, ఇదివరకు బీర్ ఎలా తయారు చేసేవారో అని కూడా చూపించేశారు, పెద్ద స్టోరీలు అన్నమాట. ఇదిగోండి ఇతను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అసలు ఏమో నాకు ఒకే ఒక్క క్వశ్చన్ అర్థం కాదండి, అది ఏమన్నా పెద్ద సైన్స్ ప్రాజెక్టా? ఆ బీర్ ఇలా చేస్తారు, ఈ కెమికల్ చేస్తారు, మన అందులో క్వశ్చన్లు అన్నమాట. ఆ లెక్చర్ ఇస్తా క్వశ్చన్లు అడుగుతారు. ఆ క్వశ్చన్లు కనుక కరెక్ట్గా ఆన్సర్ చెప్పామనుకోండి మనకు ఒక స్పెషల్ గిఫ్ట్ ఉంటుంది అంతే. కానీ ఏంటో ఇలా ఒక బీర్ గురించి ఎంత స్పెషాలిటీయా, దేవుడా, నిజంగా గ్రేటే. ఇందులో మీకు క్లియర్గా గమనిస్తే ఎలా తయారవుతుందో చూస్తుంది. ఇదిగోండి ఆటోమేటిక్గా బీర్లో తోపలు తిరుగుతూ ఉంటుంది చూడండి, అది మిక్సర్ అన్నమాట. అలా మిక్స్ అయ్యి మిక్స్ అయ్యి చేసావు. ఇదిగోండి ఇలాగ ఇంత క్లీన్గా చేసేవారండి. ఆ వీట్ కదా, వీట్ నుంచి వచ్చిన బీర్ కదండి, వీట్ బీర్. ఇదివరకు అలా చేసేవారండి. మరి అంత కష్టపడి చేస్తే బీర్ వచ్చేది అన్నమాట. ఏదో పెద్ద తీర్థం ఏదో తయారు చేసినట్టు ఏదో చెప్తారు అంతే. సిన్స్ 1990, వామ్మో చాలా కాలం అయిందండోయ్, 1920 అంటున్నాడు. ఇదిగో చూసారు, ఇదిగోండి ఇవి బస్తాలు, క్లియర్గా ఉన్న బస్తాలు అన్నమాట. సో ఇంకా ఈ క్వశ్చన్ పోటీలు ఇంకా అవ్వలేదండి, ఇంకా అడుగుతున్నారు. వాళ్ళకి ఏం చెప్తున్నా నాకు అర్థం కావట్లేదు ప్రస్తుతానికైతే. మనం ఇప్పుడు వచ్చేసి గ్యాంబ్లింగ్ స్పాట్కి వచ్చామండి. గ్యాంబ్లింగ్ స్పాట్ మీకు ముందే చెప్పాను కదండి, ప్యాకాట్లు గేకాట్లు అన్నీ ఉంటాయని చెప్పేసి. ఇదిగో నాలుగు వచ్చాం. ఈ ప్యాకాట్లలో విన్ అయితే మాత్రం మనకు డబ్బులు తంటాలు తంటాలుగా వచ్చేస్తాయి అన్నమాట. సో ట్రై చేద్దారండి. అబ్బా మళ్ళీ ప్రాసెస్ ఏంటండి బాబు, అసలు బియర్కి ఎంత వాల్యూవా, ఏదో బీర్ తాగేసినట్టు చూడాలి, అదే చూద్దారండి. ఇదిగోండి ఇక్కడ ఏదో రకరకాల క్వశ్చన్స్. ఇలాంటి గ్యాంబ్లింగ్ మనకొద్దు, మనం కొంచెం ఖర్చు కాస్ట్లీగా గ్యాంబ్లింగ్ వేద్దాం. చూద్దారండి లోపలికి ఏమి ఉంటాయి, ఇంకా ఏమేమి గ్యాంబ్లింగ్ గేమ్స్ ఉంటాయో చూద్దారండి. ఇదిగోండి ఇక్కడ చాలా హై గ్యాంబ్లింగ్ అవుతుంది, చూద్దారండి. అబ్బో అరబిక్ స్టైల్ గ్యాంబ్లింగ్ అండోయ్, ఏంటనుకున్నారు కసీనో టైప్ గ్యాంబ్లింగ్ మాట. ఇది కనుక విన్ అయితే నాకు 500 వస్తాయండి, ఒక్క షాట్కి 500 అన్నమాట. విన్ అవడం చాలా కష్టం అంట, ట్రై అయితే చేద్దాం మనం. అబ్బా అమ్మాయి మాత్రం చాలా అందంగా ఉందండి కదండి, ఎంత ముద్దుగా ఉందో అది చూసారా. ఇప్పుడు మనం మొత్తానికి ఇక్కడ గ్యాంబ్లింగ్ వచ్చేసాం. విన్ అవడం లూజ్ అవడం మన బట్టి ఉంటుంది. ట్రై అయితే చేద్దాం. చాలా కష్టం అంటున్నారు విన్ అవడం. అతను చూపిస్తున్నాడు ఇలా విన్ అవ్వాలి అలా విన్ అవ్వాలని చెప్పేసి. ఒకవేళ ఇందులో ఇంకో స్పెషాలిటీ ఏంటంటే 500 ఏంటంటే 50 పెడితే 500 మాట, 500 పెడితే 5000, 5000 పెడితే 5000 పెడితే 50,000, అది వాళ్ళు ఇస్తారు మనకి డబ్బులు వచ్చేసి. అంటే 10% అన్నమాట యాక్చువల్లీ. రండి చూద్దాం అసలు మనం చేయగలుగుతాం లేదో. సో ఈ అమ్మాయితో కలిసి గేమ్ ఆడదాం. ఈ డబ్బులు చాలా ఎక్కువ వస్తాయి అన్నమాట. ఎప్పుడూ ఆడలేదండి గ్యాంబ్లింగ్ అనేది నా లైఫ్లో ఎప్పుడూ ఆడింది, ఫస్ట్ టైం ఆడుతున్నాను. చూద్దాం రండి గ్యాంబ్లింగ్ ఎలా ఉంటుందో. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఆ అమ్మాయి నన్ను చూసి షాక్ అయింది, ఇదేంటి ఫారినర్ వచ్చాడని చెప్పేసి. అది ఆ మాత్రం షాక్ ఉండాలి. సో మనకు ఇప్పుడు చెప్పింది తను ఏంటంటే బిగ్గు స్మాల్ చేయాలన్నమాట. ఇప్పుడు ఏంటంటే తను కార్డు తెస్తుంది. ఆ కార్డు ఏంటంటే బిగ్ ఉందనుకోండి మనకి డబ్బులు ఎక్కువ వస్తాయి. అదే బిగ్ అని మనం చెప్పామనుకోండి, తన దానికన్నా స్మాల్ తీసింది అనుకోండి మనకి డబ్బులు వస్తాయి అన్నమాట. ఒకవేళ మనం స్మాల్ అని చెప్పామనుకోండి, తను మనకన్నా స్మాల్ తీసింది అనుకోండి, వాళ్ళకి డబ్బులు వెళ్ళిపోతాయి. సో అది ట్రై చేద్దామండి. మనం ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి 50 ఆళ్ళు పెట్టి టికెట్ కొనాలి. ఆ టికెట్ కొన్న తర్వాత కానీ ట్రై చేయడానికి అవ్వదు. రండి టికెట్ అయితే తీసుకుందాం 50 ఆళ్ళకి.
అమ్మో ఆడు విన్ అయిపోయాడు. మనం 10 యాన్లు తీసుకుందారండి. ఓ 50 అంట. సో 50 తీసుకుందాం. ఓకే రండి, 50 పెట్టాం. ఒకటి బిగ్లో పెట్టాం అన్నమాట. సో మన ఆ కార్డు కరెక్ట్గా తీయాలి. <laughs> చాలా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది పాప. అది కొట్టేసాం, ఇంకేముంది, ఆలస్యం అమృతం విషయం. 500 వాళ్ళ షాక్ రేంజ్లో. అంటే నాకు 50 ఏళ్ళు వచ్చేసేమాట. అది 50 ఏళ్ళతో ఏదైనా ఫుల్ షాపింగ్ చేసేద్దాం అన్నమాట ఈరోజు. ఇంకా గ్యాంబ్లింగ్ ఉన్నాయండి చాలా వరకు. అది ఆ పిల్ల అయితే మరీ మరీ షాక్ అవుతుంది, అమ్మో వీడు విన్ అయిపోయాడు అని చెప్పేసి. ఇగో ఇంకా గ్యాంబ్లింగ్లు ఉన్నాయి. అబ్బో ఇదేంటిది, ఓ గెస్సింగ్ మాట. అంటే మనం కరెక్ట్గా గెస్ చేయాలి. మనకి 10 ఏళ్ళు పెట్టినా ఏమి అంటే మనకి వాడు ఇచ్చిన ఏముంటాయండి, మనకు అంత ఐడియా కూడా లేదు అసలు. గెస్ అయితే కరెక్ట్గా వేయాలి. ఇప్పుడు ఏంటంటే స్పెషాలిటీ, ఇప్పుడు ఫారినర్ వచ్చి ఆడేస్తున్నాడు ఇక్కడ గేమ్లో, అది స్పెషాలిటీ. మీరు అనుకోవచ్చు అదేంటి ఆడ ఫారినర్లు రారంటే రారండి నిజం చెప్పాలంటే. ఎందుకంటే చిందా వచ్చి చిందా బియర్ ఫ్యాక్టరీని విజిట్ చేయడం అనేది చాలా తక్కువ అండి. ఎందుకంటే అంత అప్పటికప్పుడు వస్తారు మన వాళ్ళు, వచ్చినప్పుడు ఏమైనా క్యూలో టికెట్లు ఉండవు, సో లైట్ తీసుకుంటారు. ఇది నార్మల్గా అయ్యేది. సో తెలిసిన వాళ్ళు మాత్రమే ఇక్కడికి వచ్చి ఆడతారు, గేమ్స్ ఆడతారు, ఇంకా ఇవన్నీ చూస్తారు, వెళ్తారు. ఇప్పుడు మనం పెట్టేస్తాం చూడండి, డబ్బులు తీసుకుందాం రండి. తను ఏమి మనం విన్ అవుతామో లూజ్ అవుతామో చూద్దాం రండి. ప్రస్తుతానికైతే ఇదిగోండి టికెట్ కొనేసాం. కొనేసిన తర్వాత తను మనకు ఒక టోకెన్ ఇస్తుంది. ఆ టోకెన్ బట్టి చూద్దాం అసలు మనం విన్ అవుతాం లేదా అని చెప్పేసి. సెలెక్ట్ నువ్వు మంచి తీయాలి, మంచి తీయాలి, మంచి తీయాలి, తీసేద్దాం తీసేద్దాం తీసేద్దాం, దేవుడా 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 తీరా రే మంచిది Rajesh. అది అయ్యో విన్ అయిపోయా. అయ్యో దేవుడా, నేను 10 ఏళ్ళే పెట్టానండి, నేను 100 పెట్టాల్సింది. అయ్యో 1000 వచ్చేసేది. అబ్బా చాలా తప్పు చేసామండి. నెక్స్ట్ అయితే మాత్రం ఓ రేంజ్లో పెట్టేయాలి తప్పదు. కానీ ఇక్కడ ఇప్పుడు దాకా గేమ్స్ ఆడి ఇవి ఇవి చూసారండి. ఇక్కడ నుంచి ఆ బీర్ల గురించి మనం చూద్దాం. అది పార్ట్ 2లో పెడతాను, చూడండి, అసలు మిస్ కాకండి.
ఈ వీడియో ఎలా అనిపించిందండి? నెక్స్ట్ పార్ట్ మళ్ళీ ఇంకా బాగుంటుందండి. ఇంకా లోపలికి వెళ్దాం, ఇంకా ఏమేమి ఉంటాయో లోపల అంతా, ఇంకా బీర్ మ్యానుఫ్యాక్చరింగ్ ఏంటో మొత్తం అంతా చూద్దాం. ఇంకో విషయం ఏంటంటే ఇందులో beer chocolates, beer chips, beer lollipops, వాటి తలకాయ ఏమన్నా అన్ని బీర్తో ఉన్నాయన్నమాట. సో మనం అన్నీ ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ చూద్దాం. సో మిస్ కాకండి. అంటిల్ నెక్స్ట్ వీడియో, మీ రాజేష్. జై హింద్.